హలో అండి, welcome to Hethvika Talks. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఒక మంచి హెల్తీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా పాలకూరతో పాలక్ పులావ్ రైస్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చాలా సింపుల్, టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఈ పాలక్ పులావ్ రైస్ ఎలా చేయాలో చూపించే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినప్పుడు హైప్ అని అడుగుతుంది, మీరు హైప్ ఇవ్వడం మర్చిపోద్దండి. హైప్ ఇస్తే మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయితే అవుతుంది. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకుంటున్నాను, అది కూడా బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు ఏ గ్లాస్తో రైస్ తీసుకుంటున్నారో అదే గ్లాస్తో మనం తర్వాత కొలుచుకోవాల్సి వస్తుందన్నమాట. ఇప్పుడు రైస్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంటే వన్ అవర్ అన్న నానాలన్నమాట. నానితే రైస్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొద్దిగా పాలకూర వేసుకొని రెండే రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మనము వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందాం. ఇక్కడైతే నేను క్యారెట్, బీన్స్ ఇంకా ఆలు అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా, మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదు, మీడియంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపించే విధంగా ఈ సైజులో అయితే ఉండాలి. వీటితో పాటు ఆలు ఇంకా బీన్స్ కూడా అదే సైజులో కట్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకొని వాష్ చేసుకోవాలి టూ త్రీ టైమ్స్. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఆల్రెడీ పాలకూరను ఉడికించుకుంటున్నాం కదా, టూ మినిట్స్ అయిపోయిందనమాట. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ అంతా వడపోసేసి పాలకూరని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. యాక్చువల్గా ఇది చల్లారినాక వేసుకోవాలి, బట్ టైం లేదు, హేత్విక్ టైం అవుతుంది. సో అందుకని చెప్పి నేను వేడిగా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటున్నాను. పాలకూర ఒక్కటి వేస్తే బాగుండదు, దాంతోపాటు కొద్దిగా కొత్తిమీర, ఒక మిరపకాయ. ఇది చాలా స్పైసీగా ఉంది అందుకే ఒక్కటే వేసాను. మీ కారం తగ్గట్టు మిరపకాయలు వేసుకోండి. దాంతోపాటు హాఫ్ ఆనియన్ వేసుకున్నాను. అందులో కరివేపాకు కూడా వేయాలన్నమాట. సో నేను అది వేయడం మర్చిపోయాను, తర్వాత యాడ్ చేసుకున్నాను. మనం పాలకూర ఉడకపెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, సో నేను అవి పడేయలేదు, వడపోసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత రైస్లోకి ఈ వాటరే యూజ్ చేస్తాను. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి, రెండు మూడు స్పూన్లు. అందులోకి బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలన్నమాట. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అందులోకి కరివేపాకు రెబ్బలు వేసుకోవాలన్నమాట. ఒకసారి వీటిని కలిపి మూత పెట్టేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. నేను చెప్పాను కదా మసాలాలో కరివేపాకు మర్చిపోయాను అని చెప్పి, ఇప్పుడు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి కాసేపు వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద మిస్టేక్ అయితే చేసేసాను. ఇవి వేగినాక మసాలా వేసుకోవాలి, బట్ నేను పిల్లలు ఏదో మాట్లాడుతూ ఉంటే నేను రైస్ వేసేసాను అనమాట. పిల్లలు ఉన్నప్పుడు ఇలా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది, ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉంటారు, కన్ఫ్యూజ్ అయిపోతాము, మర్చిపోతాం అన్నమాట. సో ఇక్కడ నేను మర్చిపోయి డైవర్ట్ అయిపోయాను నేను. సో అందుకని చెప్పి తెలియకోకుండా ఫస్ట్ రైస్ అయితే వేసేసుకున్నాను. తర్వాత నేను ఏం చేశాను అనేది చూపిస్తాను మీకు నేను. ఈ ప్యాన్ పక్కన పెట్టేసి స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని మసాలా అంతా వేసుకున్నాను అనమాట. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. తర్వాత నేను దీన్ని రైస్ దాంట్లోకి యాడ్ చేసుకున్నాను అనమాట. పిల్లలు ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి. బట్ ఏం చేయలేం మేము, మాట్లాడిస్తూ ఉంటారు, ఏదో ఒకటి కావాలి అని అంటూ ఉంటారనమాట. అలా వెళ్తాము, సో మర్చిపోతాము. ఇలా జరిగింది. సో మీరైతే కనుక ముందే వేయించుకోండి. నేను ఇలా బై మిస్టేక్గా రైస్ వేసేసాను ఫస్ట్. తర్వాత ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ వాటర్ వేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే వేరే వాటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే అవే వాటరే వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని హై ఫ్లేమ్లో ఉడికేంత వరకు పెట్టుకోవాలి. ఉడికేటప్పుడు మనము మంట తగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. ఈ పాలకూర చాలా మంచిది హెల్త్కి, పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికైనా చాలా హెల్తీ. ఇందులో iron, calcium, vitamin A, K పుష్కలంగా ఉంటాయి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు టమాటో ఇంకా ఈ పాలకూర రెండు కలిపి తినకూడదు అంటారు. అది ఎంత మటుకు నిజమో తెలియదు నాకు. బట్ ఈ పాలకూర అయితే చాలా హెల్దీ. మా హేత్వికి లంచ్లో ఉంటుందన్నమాట. ఇది స్కూల్లో వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో తను నచ్చింది అనుకోండి ఇంటి దగ్గరకు వచ్చి అడుగుతుంది అనమాట, అమ్మ నాకు ఇది చేసి పెట్టు అని. సో తన కోసం నేను చేస్తూ ఉంటాను ఇలా వెరైటీ వెరైటీవి. రైస్ ఉడికేటప్పుడే స్మెల్ వస్తుంది, ఎంత బాగుంటుందో. పులావ్ అయితే రెడీ అయిపోయింది, పొడి పొడిగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడు కాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనము ఏం కదిలించకుండా అలాగే పెట్టేద్దాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇందులోకి కావాలంటే రైతా మనం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం చేయలేదన్నమాట, ఓన్లీ పులావ్ ఒకటి తినేసాం మేము. ఇంకా కావాలంటే వెజిటేబుల్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు, డైట్ ఉన్న వాళ్ళు. అలా అన్ని బ్యాలెన్స్డ్గా అయితే ఉంటాయి. ప్రజెంట్ అయితే నేను ఇలాగే తింటూ ఉన్నాను. చాలా అంటే చాలా బాగుంది. మా హేత్వి కూడా చాలా బాగా తినింది. టియాన్ష్కి అయితే ఇంకా బాగా తిన్నాడనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా పాలకూరతో ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా బాగా తింటారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.